chandrodaya vratha కథ. పూర్వకాలంలో భూమిపై చంద్రుడు, సోముడు అనే దేవుడు అందమైన కాంతితో, మృదువైన స్వభావంతో ప్రకాశించేవాడు. అతను అతి సుందరుడు, సౌమ్యుడు. అందుకే అందరు దేవతలు కూడా అతన్ని గౌరవించేవారు. ఒకరోజు బ్రహ్మదేవుడు యజ్ఞం చేసి 27 నక్షత్ర దేవతలను అశ్విని నుండి రేవతి వరకు తన కుమారుడు చంద్రునికి భార్యలుగా ఇచ్చాడు. చంద్రుడు అందరిలోనూ రోహిణి దేవిని ఎక్కువగా ప్రేమించాడు. ఇతర నక్షత్ర దేవతల శాపం. మిగిలిన భార్యలు బాధపడి తమ తండ్రి బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశాయి. ప్రభూ, చంద్రుడు రోహిణిని మాత్రమే ప్రేమిస్తున్నాడు. మేము అందరం నిర్లక్ష్యం చేయబడ్డాము. బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి పిలిచి ఇలా అన్నాడు. ఓ సోమా, నువ్వు సమస్త భార్యలను సమానంగా గౌరవించాలి. రోహిణి పట్ల మాత్రమే మమకారం చూపకూడదు. కాని చంద్రుడు బ్రహ్మదేవుని మాటను పట్టించుకోలేదు. దీనివల్ల కోపగించిన బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి శపించాడు. నీ కాంతి తగ్గిపోవును, నీవు క్రమంగా క్షీణించిపోతావు. ఆ శాపం నిజమై ప్రతిరోజూ చంద్రుని కాంతి తగ్గసాగింది. దీనివల్ల సమస్త లోకాలు చీకటిలో మునిగిపోయాయి. దేవతలు, ఋషులు, ప్రజలందరూ భయపడ్డారు. విష్ణు శివులను ఆశ్రయించడం. చంద్రుడు బాధతో కైలాసానికి వెళ్లి పార్వతీ సమేత శివుని పాదాలపై పడిపోయాడు. ప్రభూ, నేను చేసిన తప్పును క్షమించండి. నా కాంతి పూర్తిగా మాయమవుతోంది. శివుడు కరుణతో అన్నాడు. ఓ చంద్ర, నీ తప్పు పెద్దది కాని నీ భక్తి నిజమైనది. నీవు ప్రతినెలా కృష్ణపక్షంలో క్రమంగా క్షీణించి శుక్లపక్షంలో తిరిగి పుష్టి పొందే విధంగా నేను నీకు వరం ఇస్తున్నాను. ఆ రోజే చంద్రుడు తన కాంతిని తిరిగి పొందాడు. ఆ రాత్రి మొదటిసారిగా చంద్రుడు ఆకాశంలో మళ్లీ ఉదయించాడు. దానిని చంద్రోదయం అని పిలుస్తారు. chandrodaya వ్రతం ఆరంభం. ఆ రోజు నుంచే దేవతలు, మునులు చంద్రుని పూజించడం మొదలుపెట్టారు. చంద్రోదయ సమయములో ఉపవాసం చేసి జలంతో చంద్రునికి ఆరాధన చేస్తే అన్ని దోషాలు నశిస్తాయని శివుడు చెప్పాడు. వ్రత విధానం. 1. ఉదయాన్నే స్నానం చేసి పశ్చాత్తాపంతో ఉపవాసం ఉండాలి. 2. సాయంత్రం చంద్రుడు ఉదయించగానే పాలు, గంధం, అక్షత, చక్కెర కలిపిన నీరు సమర్పించాలి. 3. ఓం చంద్రాయ నమః లేదా ఓం సోమాయ నమః మంత్రాలను జపించాలి. 4. పాలు, బెల్లం, తెల్ల పూలతో పూజ చేయాలి. 5. చంద్రుని దర్శనం చేసి మనసులో కోరికలు కోరాలి. 6. మరుసటి రోజు ఉదయం దానం చేసి వ్రతాన్ని పూర్తి చేయాలి. చంద్రోదయ వ్రత ఫలితాలు. కుటుంబంలో శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం కలుగుతాయి.
చింతలు, మనోవ్యాధులు తొలగుతాయి. సంతాన సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. శత్రువుల బాధలు తొలగిపోతాయి. పాపాలు క్షమించబడతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. చంద్రుని ప్రసాదం. పార్వతీదేవి శివుని అడిగింది, ప్రభూ, ఈ chandrodaya వ్రతం చేసిన వారికి ఏ ఫలితం లభిస్తుంది? శివుడు ఇలా అన్నాడు, గౌరీ, చంద్రుని పూజ చేసిన వారు భోగాలను అనుభవించి చివరికి మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతం భక్తుల మనసును శాంతపరచి వారి జీవితంలో కాంతిని నింపుతుంది. సమాప్తి. అందుకే ప్రతి నెల శుక్లపక్ష చంద్రోదయ సమయంలో చంద్రుని దర్శించి పూజించడం చాలా పుణ్యప్రదం. ఆ కాంతి మన జీవితంలో సౌఖ్యం, శాంతి, సంపదలను తీసుకువస్తుంది. ఓం సోమాయ నమః ఈ మంత్రం జపమే చంద్రోదయ వ్రత సారాంశం.